మున్సిపల్ ఎన్నికలకు పగడ్బందీ ఏర్పాట్లు. కలెక్టర్ మున్సిపల్ ఎన్నికలను నిష్పక్షపాతంగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ తెలిపారు. బుధవారం జిల్లా కేంద్రంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో కలెక్టర్, ఎస్పీ కలిసి ఎన్నికల నిర్వహణపై వివరాలు వెల్లడించారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందని, రాజకీయ పార్టీలు మరియు అభ్యర్థులు నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కలెక్టర్ సూచించారు. అక్రమ నగదు, మద్యం పంపిణీపై ప్రత్యేక బృందాలతో నిఘా పెంచినట్లు తెలిపారు. ప్రతి ఓటరు నిర్భయంగా తన ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. సున్నిత ప్రాంతాల్లో అదనపు బలగాలు మోహరించడంతో పాటు ఫ్లాగ్ మార్చులు నిర్వహిస్తామని తెలిపారు. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారంపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ ప్రెస్ మీట్ లో అదనపు కలెక్టర్, ఎన్నికల అధికారులు, పోలీస్ అధికారులు మరియు మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
So Telangana state election commission ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారంగా సో మనకి నిన్న ఎలక్షన్ నోటిఫికేషన్ మనకి ఇష్యూ చేయడం జరిగింది. సో Nalgonda డిస్టిక్లో second ordinary elections for municipalities 2026 election schedule ప్రకారంగా మనకి 28/1/2026 రోజున మనకు ఫామ్ 1 ఎలక్షన్ నోటీస్ ఇష్యూ చేసి నామినేషన్స్ అనేది మనం స్వీకరించడం జరుగుతుంది. అట్లాగే మన 30/1/2026 రోజున మన last date for filing nominations up to 5 PM వరకు రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. సో 31/1/2026 from 11 AM onwards మనకి స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ అనేది ప్రక్రియ అనేది స్వీకరించడం జరుగుతుంది. అట్లాగే 31/1/2026 రోజున అదే రోజున మనకు స్క్రూటినీ అయిపోగానే list of valid candidates display చేయడం జరుగుతుంది. అండ్ ఇచ్చినటువంటి నామినేషన్స్ మీద 1/2/2026 till up to 5 PM వరకు అప్పీల్ చేసుకోవడానికి మనకు ప్రొవిజన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో అట్లాగే 2/2/26 రోజున మనకి date of disposal of appeal ఇవ్వడానికి అవకాశం ఉంది. అట్లాగే last date for withdrawal of candidature 3/2/2026, 3rd February 2026 రోజున అప్ టు 3 PM వరకు మనకి విత్డ్రాల్కి అవకాశం ఉంది. అది అయిపోయిన వెంటనే after 3 PM list of contesting candidates display చేయడం జరుగుతుంది. అట్లాగే డేట్ ఆఫ్ పోల్ అనేది మనకు వెనస్డే రోజున 11th ఫిబ్రవరి రోజున మార్నింగ్ 7 AM నుంచి 5 PM వరకు డేట్ ఆఫ్ పోల్ ఉంది. అట్లాగే కౌంటింగ్ అనేది 30th ఫిబ్రవరి 2026 రోజున మనకి 8 AM onwards మన కౌంటింగ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. అట్లాగే ఈ పోలింగ్ మన Nalgonda జిల్లాలో మనకి టోటల్గా 1 Nalgonda municipal corporation and 6 municipalities, అది మిర్యాలగూడ, దేవరకొండ, తర్వాత నందికొండ, హాలియా, చిట్యాల్ అండ్ చందూర్. ఈ మొత్తం 6 మున్సిపాలిటీస్ అండ్ 1 మున్సిపల్ కార్పొరేషన్లో మనం ఎన్నికలకి వెళ్తున్నాము. టోటల్ వార్డ్ మెంబర్స్ ఎన్నికలు మనకు టోటల్ 162 వార్డ్స్ ఈ ఎన్నికల ఎలక్షన్స్ మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్స్ యొక్క డీటెయిల్స్ కూడా మనకి కంప్లీట్ చేసుకున్నాము. రిటర్నింగ్ ఆఫీసర్ ఈ ఎలక్షన్ నోటీసు మనకు డిస్ప్లే చేయడం జరిగింది. అండ్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి నామినేషన్స్ పత్రాలు కూడా సంబంధితటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో ఇవ్వడం జరుగుతుంది. నామినేషన్ కేంద్రాలకి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. సో నామినేషన్ కోరేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో సో అక్కడ ఒక హెల్ప్ డెస్క్ కూడా ప్రతి నామినేషన్ కేంద్రం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది ఆర్ఓ ఆఫీస్ దగ్గర. సో that వారికి నామినేషన్స్ ఎలా ఫిల్ చేయాలి అనే దానిపైన కూడా వారు కొంచెం హెల్ప్ డెస్క్లో వారికి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. సో నామినేషన్ అనేది ఫామ్ 2లో సబ్మిట్ చేయాలి. ఈ నామినేషన్ ఫామ్ 2తో పాటుగా దానికి సంబంధించినటువంటి సెక్యూరిటీ డిపాజిట్, దానికి సంబంధించినటువంటి మన క్రిమినల్ లైసెన్స్ వెరిఫికేషన్తో పాటు ఒకవేళ కాస్ట్ రిజర్వేషన్ కనుక కోరినట్టయితే వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఇంతకుముందుకే పొలిటికల్ పార్టీ మీటింగ్లో వారికి కూడా తెలియజేయడం జరిగింది. అట్లాగే మనకు దీనికి సంబంధించినటువంటి మనకు ఓటర్స్ కనుక చూసినట్టయితే టోటల్ జిల్లాలో మనకు ఈ ఎలక్షన్స్కి వెళ్ళేటువంటి ఓటర్స్ 3,90,907 ఓటర్స్ మనకి ఉన్నారు. సో 3,09,997 ఓటర్స్ మనకి జిల్లాలో ఉండడం జరిగింది. సో ఈ ఓటర్స్ అన్నిటికీ కూడా మనకి అన్ని పోలింగ్ కేంద్రాలు మనకు టోటల్ 475 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసుకున్నాం. ఈ పోలింగ్ కేంద్రాల ద్వారా ఓటర్స్ అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి మనకు అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు పోలింగ్ కేంద్రాల్లో సంబంధించినటువంటి ర్యాంప్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, షేడ్ కానీ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు అనేది పూర్తి చేయడం జరిగింది. సో అన్ని దీనికి సంబంధించినటువంటి ఓటర్స్కి కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో ఎన్నికలు జరిగేలాగా మన అన్ని టీమ్స్ని కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. సో నిన్న ఎలక్షన్ కోడ్ అనౌన్స్ చేసిన మీదట ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా ఇక్కడ ఇమీడియట్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో మనందరికీ తెలిసిన విషయమే, అందరూ కూడా మున్సిపల్ ఏరియాలో ఎక్కడ కూడా వైలేషన్స్ జరగకుండా ఎఫ్ఎస్టీ టీమ్స్, ఎస్ఎస్టీ టీమ్స్, అట్లాగే విఎస్టీ టీమ్స్ కూడా ఇక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. సో ఇక్కడ వార్డ్ ఆఫీసర్స్ అండ్ అట్లాగే మున్సిపల్ సిబ్బంది అండ్ అట్లాగే రెవెన్యూ సిబ్బంది వారి యొక్క సహకారంతో ఇక్కడ మోడల్ కోడ్ అనేది స్ట్రిక్ట్గా జిల్లాలో అనేది ఇంప్లిమెంట్ చేసే విధంగా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయపరుచుకుంటూ మనకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది వైలేషన్స్ ఎక్కడ కూడా జరగకుండా మనకు వారికి చైతన్యపరుస్తున్నాం. ఎక్కడైనా మోడల్ కోడ్ ఆఫ్ వైలేషన్స్ ఉంటే కనుక ఇమీడియట్గా వాటికి మనం చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా మనకు అందరూ దీంట్లో సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. సో ఎక్కడైనా కానీ క్యాష్ కానీ లేకపోతే మనకు సంబంధించినటువంటి ఆర్టికల్స్ కానీ మనకు తీసుకెళ్లేటప్పుడు మనం ఖచ్చితంగా వారికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అనేది వారు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వీటి కానీ బిల్ కానీ ఇన్వాయిస్ కానీ దానికి సంబంధించింది తీసుకెళ్ళాలి. లేదంటే దానికి సంబంధించిన ఎటువంటి ప్రూఫ్ కనుక సబ్మిట్ చేయకపోతే అది ఎలక్షన్ అఫెన్స్ లాగా ట్రీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి అక్కడ ఉన్నటువంటి వెరిఫికేషన్ ఆఫీసర్స్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ప్రజలందరూ కూడా అంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి ఉద్దేశము ఏమీ లేదు. సో వ్యాలిడ్ ఎవిడెన్స్ కనుక తీసుకెళ్ళినట్టయితే ఎటువంటి ఇబ్బంది కాకుండా వారికి మనకు పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే పోలింగ్ కేంద్రాల వద్ద కూడా మనకు 144 అంతకుముందు ఐపీసీ, ఇప్పుడు 163 బిఎన్ఎస్ సెక్షన్ కింద కూడా మనకు చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ప్రజలు కూడా స్వేచ్ఛాయుతంగా ఓటు హక్కు వినియోగించుకోలేలాగా కార్యక్రమాలు కూడా జిల్లాలో చేపట్టడం జరుగుతుంది. సో వారందరికీ కూడా ఓటర్ స్లిప్స్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో వాటి అన్నిటికీ సంబంధించినటువంటి కార్యాచరణ కూడా తదుపరి చర్య అనేది ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తీసుకోబడుతుంది. సో అట్లాగే కౌంటింగ్ సెంటర్స్ సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా.
అందరికీ నమస్కారం. ఇప్పుడు దాకా కలెక్టర్ గారు చెప్పినట్టు మనము 6 మున్సిపాలిటీ ఒక కార్పొరేషన్లో మున్సిపల్ ఎలక్షన్స్కి మనము ముందుకు వెళ్తున్నాము. దీనికి సంబంధించి టోటల్గా 162 వార్డ్స్ ఉన్నాయి. అందులో మనము పోలీస్ పరంగా, రెవెన్యూ పరంగా కూడా 62 క్రిటికల్ వార్డ్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అదే 475 పోలింగ్ లొకేషన్స్, దాంట్లో 191 are critical polling stations. దీనికి సంబంధించి కూడా మనము స్కేల్ ప్రకారంగా కూడా మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఎలక్షన్ ప్రాసెస్కి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనము ట్రబుల్ మాంగర్స్ ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా ముందే ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతున్నది. వెపన్స్ ఏమైనా ఉన్నా కూడా అవి కూడా మనం ఆల్రెడీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్కి డిపాజిట్ చేసుకున్నాము. అవి కూడా కంటిన్యూ డిపాజిట్ మా కస్టడీలోనే ఉంటాయి. అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ పరంగా మనం ఎక్కడైనా అన్నెసరీగా distribution of any cash, goods or anything ఏదున్నా కూడా దీని మీద మనం స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ మనము ఫ్లయింగ్ స్క్వాడ్, ఎఫ్ఎస్టీస్, ఎస్ఎస్టీస్ ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. నిన్న నుంచి అవన్నీ కూడా ఫోర్స్లో ఉన్నాయి. అయితే any cash which is more than 50,000 ఉంటే కూడా విత్ ప్రాపర్ ప్రూఫ్ ఉంటే then there will not be any issue. ఒకవేళ డిస్ట్రిబ్యూషన్కి వెళ్తే మాత్రం కంపల్సరీగా దానికి సంబంధించి కూడా మనము కేసెస్ కట్టాల్సి వస్తుంది. అండ్ ఈ ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం కూడా ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా కూడా చేయడానికి మనం ప్లాన్ వేయడం జరుగుతున్నది. దీంట్లో ఎవరైనా సరే ఎటువంటి ఇష్యూ ఏమైనా ఉన్నా కూడా కంపల్సరీగా కంట్రోల్ రూమ్ కన్నా లేకపోతే పోలీస్కి ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కానీ వాళ్ళంతా వాళ్ళే ఏదైనా యాక్షన్ తీసుకొని లేకపోతే కావాలని లా అండ్ ఆర్డర్కి భంగం కలిగించేలాగా లేకపోతే ఎంటైర్ ఎలక్షన్ ప్రాసెస్కి ఎక్కడైనా కూడా ఇబ్బంది కలిగించే విధంగా ఉంటే మాత్రం పోలీస్ తరపు నుంచి చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మీరు చూసినారు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా మన దగ్గర పీస్ఫుల్గా వెళ్ళినాయి. 2-3 చోట్ల ఏమున్నా కూడా వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారు. సో I request all the అందరినీ కూడా పీస్ఫుల్గా ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో ఎలక్షన్స్ కండక్ట్ మా అధికార యంత్రాంగం కండక్ట్ చేస్తుంది. దానికి మీ అందరూ కూడా సహకరించాలి. ఎక్కడైనా కూడా ఎటువంటి ఇబ్బంది అయినా కూడా please feel free to contact us. Dial 100 ఉన్నది. అదేవిధంగా ఈ ఎలక్షన్ కంట్రోల్ రూమ్ కూడా మన దగ్గర ఉన్నది. దీన్ని కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ సోషల్ మీడియా మీద కూడా మనం స్పెషల్గా వాచ్ పెట్టడం జరుగుతుంది. ఎవరైనా అన్నెసరీగా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కలిగించే విధంగా, లేకపోతే ఫాల్స్ కమ్యూనల్ ఇష్యూస్ మీద కూడా కావాలని రెచ్చగొట్టే మతాన్ని రెచ్చగొట్టే విధంగా పెట్టినా కూడా వాళ్ళ మీద కూడా మనం వాచ్ పెడుతున్నాము. అట్లాంటిది ఏమైనా మా నోటీస్కి వచ్చినా కూడా కంపల్సరీగా మేము చాలా కఠినంగా వ్యవహరిస్తాము. సో I request all అందరికీ కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్లో కూడా.